ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారికి మే నెలలో ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయనే విషయాన్ని విశ్లేషణ చేస్తే, ఈ మేషరాశిలో జన్మించిన వారు అశ్విని 1, 2, 3, 4 పాదాల వారు, భరణి 1, 2, 3, 4 పాదాల వారు, కృత్తిక 3 1వ పాదం వారు ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి వీరి పేర్లు. వీరంతా కూడా మేషరాశి కిందికి వస్తారు. మేషరాశికి 1 మే నుంచి గురువు కుటుంబ స్థానంలోకి వృషభంలోకి మారబోతున్నాడు. కనుక గురుబలం చాలా బాగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. భాగ్య వ్యయాధిపతి కాబట్టి విదేశీ యానయోగము, ఇన్వెస్ట్మెంట్స్, ధన విషయంలోనూ హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి గోచార పరిస్థితులను పరిశీలిస్తే వ్యయంలో రాహు, ఆరింట్లో కేతు, అలాగే లాభస్థానంలో శని. ముఖ్యంగా శని గురువుల యొక్క అనుకూలత వీరికి బాగా ఉంటుంది. ఆరింట్లో కేతు కూడా అనుకూలమే. ఈ రకంగా ఒక కేతు రాహు మాత్రమే వ్యయంలో కొంత ప్రతికూల పరిస్థితులు క్రియేట్ చేస్తాడు. అయితే ఈ నెలలో మే నెలలో వీరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక సమస్యలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. వ్యయంలో రాహు ఉన్నాడు కాబట్టి అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో కొన్ని వస్తువులు కొనాల్సిన పరిస్థితి కానీ ఉన్నాయి పాడైపోవడం వల్ల కొత్త వాటిని రిపేర్ చేయడము, కొత్త కొనడము జరగాల్సి వస్తుంది. దంపతుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఉండడం మంచిది. సోదర వర్గంతో కూడా విభేదాలు వచ్చే అవకాశాలు ఉండవచ్చు. జాగ్రత్తగా ఆలోచించి మనం చేసే పనులలో, మాటల్లో, మనం చేసే వ్యవహారాల్లో జాగ్రత్తగా వహించడం అవసరము. ఆరోగ్యం మాత్రం బాగానే ఉంటుంది. పనులన్నీ త్వరితగతిగానే పూర్తి చేయగలుగుతారు, చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చికాకుల వల్ల కొద్ది సంఘటనలు మనస్తాపం కలిగించే విధంగా ఉంటాయి. అలాగే శత్రువుల వల్ల కూడా కొంత ఇబ్బంది, ఏదైనా మీ పనులు చేస్తున్న వాళ్ళు ఇబ్బంది కలిగించాలని ఆటంకాలు చేస్తుంటారు, అవమానాలకు గురి చేస్తుంటారు. కాబట్టి ప్రయాణాల్లో కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వీరు శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాల్లో నీలాంజన సమావాసం రవిత్రయం ఛాయమర్థం సముత్తం తమనం స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. అలాగే ఈ ముఖ్యంగా ఈ మేషరాశి వారికి 23 ఏప్రిల్ నుంచి కుజగ్రహం ఏ స్థానంలో ప్రవేశించి 1 జూన్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా కుజరాహుల యొక్క వ్యతిరేక ఫలితాల వల్ల, ప్రతికూలత వల్ల మీకు కొంత ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ ఏ స్థానంలో ఉన్న కుజుడి యొక్క దృష్టి మూడవ స్థానంపై పడడం వల్ల మీకు ధైర్యంగా కానీ కోపం ఉంటుంది. ఏదైనా ఎవరితో గొడవ పెడితే ఆ గొడవలో వీడు ఎంతవరకైనా వెళ్ళాలని ఆలోచన ఉంటుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. లేచిపోని కేసులలో ఇన్వాల్వ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని ధరణి గర్భ సంభూతం జిస్కా సమప్రభ కుమారం శక్తస్వం తమంగళం ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి ప్రతిరోజు 27 సార్లు. సుబ్రహ్మణ్య కరావలం స్తోత్రం పారాయణ చేసుకున్నా బాగానే ఉంటుంది. మెడిటేషన్ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఎవరితో గొడవ వద్దు. రోడ్డు మీద పోలీసులు వారితో కానీ ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఏదైనా సిగ్నల్ జంప్ చేసి పోలీసు వాళ్ళు ఆపితే వాళ్ళతో కొంచెం సౌమ్యంగా మాట్లాడండి. మీ కోపం అధికంగా ఉంటుంది. మీకు ఈ నెలంతా కూడా 1 జూన్ వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు కొద్ది ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం లేచో ప్రమాదాల వాళ్ళు కావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసి గురుబలం బాగానే ఉంటుంది 1 మే నుంచి. కానీ కుజరాహుల యొక్క వ్యతిరేకత ఫలితము, అలాగే శని బాధక స్థానంలో ఉండి లగ్నంపై దృష్టి ఉండడం, శని అనుకూలమే కానీ కొన్ని కష్టపెట్టి పనులు చేస్తాడు. కాబట్టి మీరు అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అయితే దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు చేసుకోవడము, ఎండాకాలం కాబట్టి బయట ఎవరికైనా ఈ వాటర్ కానీ మజ్జిగ ప్యాకెట్స్ కానీ ఇవ్వడం వల్ల కూడా మీకు కుజదోషాలు తగ్గుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తగ్గుతాయి. ప్రతిరోజు సంకష్ట గణపతిని ఆరాధించండి, విఘ్నాలు తొలగుతాయి. ప్రతి బుధవారం గణపతిని గరికతో ఆరాధించండి. ఇలా చిన్న చిన్న రెమెడీలు చేసుకోవడం ద్వారా మీకు ప్రతిరోజు కుజస్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తొలగుతాయి. అన్నదమ్ములను, తమ్ముళ్ళను గౌరవించండి, చెల్లెళ్ళను గౌరవించండి, వాళ్ళని అవమానించవద్దు. దానివల్ల కూడా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.